ఎలా ఉంది kutami prabhutvam?
పర్లేదు సార్, బాగానే ఉంది. మాకైతే ఇబ్బంది ఏం లేదు. చేతి పని వాళ్ళకి బాగానే ఉంది.
ఓకే, మరి పద్దెనిమిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ప్రజలకు ఏమైనా మేలు జరిగిందా సార్?
అది
అంటే
కొంత జరగాల్సిన పర్లేదు అంటున్నారు సార్, బాగానే ఉంది అది విషయం.
అంటే ఎన్నికలప్పుడు సూపర్ సిక్స్ అన్నారు కదా, పథకాలు అందుతున్నాయా?
అంతే, అంతవరకు మనకి నేను
కాదు సార్, పథకాలు చెప్పారు కదా, మీకేమైనా పథకాలు వచ్చాయా ప్రభుత్వం వచ్చాక?
మాకు అమ్మఒడి, ఈ సిలిండర్ మీద పెట్టారు కదా గ్యాస్ది, అవన్నీ మాకు వచ్చినాయి.
ఓకే, తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి వేసామని చెప్తున్నారు.
వేసామన్నారు. మాకైతే ఒక అమ్మాయి వచ్చినాయి.
ఓకే, మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చామని చెబుతున్నారు.
ఓకే, ఇచ్చారు,
ఆడవాళ్ళకు ఉచితంగా బస్సు పెట్టామంటున్నారు.
పెట్టారు, బాగానే ఉంది వాళ్ళకి కూడా, ఇబ్బంది ఏం లేదు.
రైతులకు మొన్న అన్నదాత సుఖీభావ, మరేంటి ఆటో వాళ్ళకు కూడా డబ్బులు వేసామని చెప్తున్నారు,
చేశారుగా, చేశారు, చేశారు, చేశారు కండి.
ఏం చేయట్లేదని చెప్తున్నారు కొంతమంది.
అది తీసుకున్న వాళ్ళు వాళ్ళు తెలియాలి సార్, అది తీసుకొని చెప్పట్లేదండి.
అంటే వాస్తవంగా మంచి జరుగుతుందా లేదా ఈ ప్రభుత్వంలో? అంటే
పర్లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది, మాకైతే ఇబ్బంది లేదు.
అంటే మీకు జగన్ ఉన్నప్పుడు మంచి జరిగిందా, ఈ ప్రభుత్వం వచ్చాక మంచి జరిగిందా?
నాకు ఏదైనా ఒకటిలాగానే ఉంది. నాకు ఇప్పుడైతే కొద్ది పర్లా బాగానే ఉంది.
మరేంటి ఈ ప్రభుత్వం ఏం చేయట్లే, ఈసారి నేనే ముఖ్యమంత్రి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
నాకైతే అంత అవగాహన లేదండి దాని మీద.
అంటే మీరేమనుకుంటున్నారు,
నాకైతే బాగానే ఉంది సార్ TDP ప్రభుత్వం,
జగన్ మరలా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా అంటే?
అంత నేను ఆలోచించలేదు.
అంటే మీ ఉద్దేశంలో ఓటు ఎవరికైనా నేను ఓటు అడగట్లా, జగన్ మరలా ముఖ్యమంత్రి అవుతారా?
నాకైతే ఇదే వస్తుందని ఉంది, టీడీ ఇదే వస్తుందని అంటే పథకాలు కానీ ప్రభుత్వం మెయింటెనెన్స్ కానీ అలాగే ఉంది, బాగుంది.
ఇదే వస్తుంది. ఎందుకు ఇదే వస్తుంది అనుకుంటున్నారు మరలా?
దానివల్ల మేము అది ఆలోచిస్తున్నాం.
ఓకే, మరి ఇన్ని చేస్తున్నారు మీరే చెప్తున్నారు కాబట్టి ఇన్ని చేస్తున్న ముఖ్యమంత్రి గురించి ఏం చెప్తారు చివరిగా చంద్రబాబు గారి గురించి?
సార్ నాకు అంత ఐడియా లేదు.
ఆయన మీద మీ అభిప్రాయం ముఖ్యమంత్రి మీద?
బాగానే ఉంటారు సార్, ఆయన ఆయన ఉంటేనే బాగుంటుంది నెక్స్ట్ కూడా.